Very very good morning friends. ఆంధ్రప్రదేశ్లో 108కి సంబంధించి EMT & డ్రైవర్ పోస్టుల భర్తీకి ఆహ్వానం పలుకుతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ 108 అంబులెన్స్ సర్వీస్ కోసము EMT అంటే emergency medical technician మరియు డ్రైవర్ పోస్టులకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించబడుతూ ఉన్నాయి. అలాగే ఈ EMT emergency medical technician కావాల్సిన అర్హతలు ఏంటంటే BSc nursing, అలాగే GNM, BSc life science, BSc physiotherapy, BSc, అలాగే MSc EMT. గరిష్ట వయసు 35 సంవత్సరాలు వీళ్ళకి. అలాగే డ్రైవర్ పోస్టులకు వచ్చేసి 10th pass అయి ఉండాలి, transport licence ఉండాలి, 2 ఏళ్ళ అనుభవం ఉండాలి, గరిష్ట వయసు వీళ్ళకి 35 సంవత్సరాలు. ఇంటర్వ్యూ ప్రదేశం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ 108 ambulance project office, Bhavya health service private limited, PMD branch office, mega city plaza సమీపంలో, మంగళరావు నగరు, విజయవాడ. 29, 30 తేదీల్లో ఈ 2 రోజుల పాటు ఇంటర్వ్యూలు జరగబోతా ఉన్నాయి. ఇంటర్వ్యూకి వచ్చే అభ్యర్థులు ఎవరైనా ఉన్నారో వారు రెజ్యూమ్తో పాటు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేటు, అనుభవ certificate, Aadhaar, driving licence, original, xerox కాపీలు తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నమాట. Thank you very much. Have a nice day.